నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను విశాల్ని గత వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కేమ్ సంబంధించి ఒకటి వెలుగులోకి వస్తుంది మరి ముఖ్యంగా తాజా అప్డేట్ ఏంటి అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విజయనందరెడ్డి ఇంట్లో సీట్ తనిఖీ చేస్తున్నారు అసలు వాస్తవానికి అసలు ఏం జరిగిందంటారు ఇలాంటివన్నీ డిస్కస్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు డివి శ్రీనివాస్ గారు ఉన్నారు వారి నాటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ నమస్తే సార్ లిక్కర్ స్కాంప్కి సంబంధించి సిట్ దూకుడు పెంచి ముమ్మరంగా కొనసాగిస్తుంది మనం చూస్తానే ఉన్నాం మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విజయనంద రెడ్డి ఇంట్లో సిట్టు తనిఖీ చేస్తుంది అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు సార్ చంద్రగిరి డాన్ లిక్కర్ డాన్ అదే అసలు మా అమ్మ అసలు లిక్కర్ వ్యాపారం చేయొద్దని ఒట్టించుకుందంటాడు నా కుటుంబంలో ఇద్దరు లిక్కర్కే బలయ్యారంటాడు వేద పాఠశాల నడుపుతున్నా అంటాడు అసలు నాకు మద్యంతో సంబంధం ఏంటంటాడు మరి ఇవాళ పరిస్థితి చెవిరెడ్డి మీద అనేక మీడియాల్లో కథనాలు మీడియాలో వస్తున్నటువంటి చెవిరెడ్డి అవినీతి సంపాదన పైన కనుక మనం తీసుకున్నట్లయితే ఒకప్పుడు సైకిల్కి టిహానా లేని చంద మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఇప్పుడు గూడూరు సుళ్ళూరుపేట చంద్రగిరి లేకపోతే తిరుపతి ఎక్కడ చూసినా వందల ఎకరాలు మూడు రాష్ట్రాల్లో ఐదు నగరాల్లో ఇతను ఆస్తులని కొడుకు మోహిత్ రెడ్డి ఇన్ఫ్రా కంపెనీల ద్వారా సిట్ తనిఖీ చేస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఏది ఇప్పుడు సిట్ ఈరోజు మరి అక్కడ తనిఖీలు చేస్తుంది సోదాలు చేస్తోందంటే ఇప్పుడు అచ్చెవిరెడ్డి మున్రెడ్డి రోసెమ్మ ఇన్ఫ్రా అంటే సిఎంఆర్ ఇన్ఫ్రా అనమాట లేకపోతే మైక్రోప్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ క్యాంప్ మ్యాన్ పవర్ సర్వీసెస్ మరి లేకపోతే సిఎంఆర్ కన్స్ట్రక్షన్స్ ఈ కంపెనీలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి ఏ విధంగా వీళ్ళు ఇలా సంపాదించగలిగారు అంటే రాజకీయమా మీరు చేసింది వ్యాపారమా అవినీతి కుంభకోణాల బెదిరింపులు బ్లాక్మెయిలింగు అక్రమ వసూళ్ళు ఇసుక దంద రెడ్ శాండల్ స్మగ్లింగ్ అంటే ఎట్లా విదేశాల్లో కూడా మరి మైనింగ్ బిజినెస్లు చేసే స్థాయికి ఏ విధంగా చేరుకోగలిగారు ఇప్పుడు దక్షిణాఫ్రికా నువ్వు వెళ్ళావా లేదా దక్షిణాఫ్రికా నీతో పాటు ఉన్నాడు వాంగ్మలం ఇచ్చాడు సిట్ ముందు ఇప్పుడు వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి విజయానందరెడ్డి వీళ్ళందరూ అక్కడ తిరిగారని చెప్పి ఆయనతో పాటు నేను వారం రోజులు టాంజానియాలో ఉన్నాను జింబాబేలో వెళ్ళాము ఇక్కడేమో మరి స్టీల్ ప్లాంట్ ఏదో పెట్టాలని చూసాము మైనింగ్ బిజినెస్ అక్కడ అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్ పెట్టాలని చూశారని అసలు ఆఫ్రికా ఏంటి ఇక్కడ చంద్రగిరి అక్కడ ఏ విధంగా వేల కోట్లకి పడగలెత్తారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆ విజయానందరెడ్డికి ఉన్న సంబంధాలు ఏంటి అవును అతను ఒక రెడ్ శాండల్ స్మగ్లర్ అతనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చారు చిత్తూరు అంటే అతనే మొత్తం వీళ్ళందరికీ కూడా పెట్టుబడులు పెట్టారని ఇది మద్యం డబ్బా రెడ్ శాండల్ డబ్బా అంటే ఇప్పుడు ఎర్రచందను అక్కడ శేషాచల అడవుల్లో అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసలు ఆ అడవుల్లోనే ఆయన ఒక పెద్ద ఫామ్ హౌస్ కట్టాడని ఆ మంగళంపేట అడవుల్లో ఒక డెబ్భై ఐదు ఎకరాలు ఆక్రమించాడని అదేమంటే అంటే గూలాల కోసం కట్టా అంటాడు తాటి చెట్టు ఎందుకు ఎక్కామంటే దూడగడ్డి కోసమంటే మఠం భూములు ఆక్రమించారు అక్కడ గోశాల కట్టామంటారు గుడి కట్టామంటారు బుగ్గమఠం భూములు మరి నాకు తెలియకుండా కొన్నాడు మా తమ్ముడను ఏదో చెప్తున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పుడు నీకు తెలియకుండా కొనటం ఏంటి ఒకవేళ కొన్నాడు కొన్నది ఏం చేయాలి మరి అది తప్పు అని చెప్పి రిటర్న్ చేయాలా లేకపోతే అసలు క్యాన్సిల్ చేసుకోవాలి దాంట్లో ఇల్లు ఎలా కట్టుకుంటారు గుడి ఎలా కట్టిస్తారు అంటే గుడి గడితే దాని జోలికి రారు గోశాల పెడితే దాని జోలికి రారు ఈ రెండింటి మాటున మన ఇల్లు కట్టుకుందాం ప్యాలెస్లు కట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయమే కట్టేశారు భువన కరుణాకర్ రెడ్డి ఒక గోశాల కడతాడు పెద్దిరెడ్డి ఒకచోట ఇతను అసలు వేద పాఠశాల ఎవరు ఇవన్నీ కూడా ఏంటి ప్రజల కళ్ళకి ఒక రకంగా భ్రమని కల్పింపజేయడం అంటే ఒక రాబిన్ హుడ్ కల్చర్ అనమాట అంటే దోచుకోవడం పంచిపెట్టడం ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఎలక్షన్ వచ్చిందంటే అందరికీ వాల్ క్లాక్స్ పంచిపెట్టేవాడు ఆ వాల్ క్లాక్ అది చెవిరెడ్డి బొమ్మ ఆ ఫోటో జించితే కేసీఆర్ బొమ్మ వచ్చిందంట అప్పుడు పెద్ద వార్త అంటే ఏంటి ఇక్కడ ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ ఈ కేసీఆర్ పంపిణీ చేసిన వాల్ క్లాక్స్ అక్కడికి తీసుకొచ్చి అక్కడ పంపిణీ చేశారు దాని మీద ఇతని ఫోటో అంటించి ఇప్పుడు ఒకటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక లిక్కర్ ఈ మద్యం కుంభకోణంలోనే వెంకటేష్ నాయుడు వెంకటేష్ నాయుడు అంటే అదే అతను ఒక వీడియో బయటకు వచ్చింది నోట్ల కట్టలు అసలు జానా బెత్త వేసి లెక్కేస్తూ ఉంటాడు అది నలభై లక్షలు అంటాడు ఇది నాలుగు కోట్లు అంటాడు ఇక అప్పుడే టోటల్ ఐదు కోట్లు అంటాడు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఐదు కోట్లు మధ్యాహ్నం డబ్బు పంపిణీ చేశారు ఓట్లు కొన్నారు ఆ డబ్బుతో సిద్ధం సభలు పెట్టారు ఇతను సమన్వయకర్త ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా యాభై అసెంబ్లీ నియోజకవర్గాలు ఇతనికి అప్పచెప్పారు వాటిల్లో జగన్మోహన్ రెడ్డి సభలకు అయ్యే ఖర్చు ఆ ఓట్ల కొనుగోళ్ళకి అయ్యే ఖర్చు ఈతను అన్నమాట అంటే తుడా వాహనాల్లో డబ్బు అక్రమ రవాణా చేశారు పట్టుకున్నారు ఈయన పిఏ అరెస్టు ఈయన డ్రైవర్ అరెస్టు వాళ్ళు గుంటూరు జైల్లో ఉన్నారు దాని మీద జడ్జి గారి దగ్గర వీరంగం చేస్తాడు పోలీసులను తిడతాడు మొన్న బయటికి తీసుకొచ్చి తీసుకెళ్లేటప్పుడు జైలు నుంచి గుంటూరు జైల్లో ఎందుకు పెడతారు వాళ్ళని వాళ్ళని కూడా నా జైలు దెబ్బంటాడు అంటే అసలు మొన్న జడ్జి గారు తిట్టారంట ఏంటి అసలు ఇతన్ని మేము తీసుకురాలేకపోతున్నాం బయటికి మీ దగ్గర ప్రొడ్యూస్ చేయడానికి తీసుకొచ్చిన ప్రతిసారి సినిమా చేస్తున్నాడు మమ్మల్ని తిడుతున్నాడు వీరంగం చేస్తున్నాడని న్యాయాధికారి అసలు ప్రశ్నించాడు అసలు ఇది పద్ధతి కాదు ఆ అరుపులేంటి ఆ పెడబొబ్బలేంటి అంటే ఒకటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అటు రాజశేఖర్ రెడ్డి హయాంలో అదిక్విడ్ ప్రోకో వన్ పాయింట్ వా అప్పుడు ఆ అవినీతి కుంబకోవడం ఆ దోపిడీ ఆ భూముల కబ్జ అసలు అదే అది అసలు మామూలు పరాకాష్ట అప్పట్లోనే ఆయన పైన నలభై కేసులు ఉండే అటవీ అధికారులను కొట్టిన కేసులు లేకపోతే బస్సులు తగలబెట్టిన కేసులు దొమ్మీకి వెళ్ళడం అంటే డాన్ అన్న వార్తలు మీడియాలో వచ్చినాయి అంటే కారణం అదే అన్నమాట ఇప్పుడు నిన్న ప్రొడ్యూస్ చేసిన అఫిడవిట్లో పదకొండు కేసులు ఉన్నాయని చెప్పాడు తన పైన రెండు వేల పంతొమ్మిదిలో చెవిరెడ్డి అఫిడవి అఫిడవిట్లో ఎంత చూపించాడు ఆస్తి మూడు కోట్లు ఎక్కడ మూడు కోట్లు అసలు ఇప్పుడు వేల కోట్లు అంటున్నారు అంటే మూడు కోట్లు ఆస్తులు అఫిడవిట్లో చూపించినాడు ఆఫ్రికాలో మైనింగ్ బిజినెస్ స్టీల్ ప్లాంట్లా ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్లా కొలంబోలో వ్యాపారాల ఇప్పుడు నేను చెప్పాను కదా ఇప్పుడు సీఎంఆర్ ఎఫరా అని చెప్పి లేకపోతే సీఎంఆర్ కన్స్ట్రక్షన్స్ అని ఇన్ని బిజినెస్లు ఉన్నాడు అఫిడవిట్లో మూడు కోట్లేనా కొలంబోలో ఈయనకున్న వ్యాపారాలు ఏంటి వెంకటేష్ నాయుడు ఈయన కొలంబో పారిపోవాలని చూస్తే పట్టుకొచ్చారు స్పెషల్ ఫ్లైట్స్ హీరో తమన్నాతో వెంకటేష్ నాయుడు ఫోటోలు అసలు లైఫ్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారని మనకు వస్తుంది ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి ఇన్ఫ్రా కంపెనీలు ఇవి ఎక్కడున్నాయి విజయానందరెడ్డి అతని ఇంట్లో అంటే అడ్రస్ రెడ్డిది ఇచ్చారు అంటే విజయానందరెడ్డికి చెవిరెడ్డికి ఏంటి అతను ఎవడో ఒకడున్నాడు ఏది అతను ప్రజుమ్న రియల్టర్ ఎక్కడున్నాడు పారిపోయినట్టున్నాడు ఒంగోలుకు సంబంధించిన ఆ రియల్టర్ హైదరాబాదులో రియల్ ఎస్టేట్ బిజినెస్ తిరుపతిలో రియల్ ఎస్టేట్ బిజినెస్ చెవిరెడ్డి బినామీ ఇప్పుడు అతను గరికపాడులో పట్టుకున్నది ఆ చెక్పోస్ట్ దగ్గర ఈసీ పట్టుకున్నది ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు అవి నావైన అతను క్లెయిమ్ చేశాడు పదకొండు నెలల తర్వాత ఎవరా ఆ ప్రజుమ్న అంటే తుడా తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతను చైర్మన్గా అతను అక్కడ ఎమ్మెల్యేగా టీటీడీ బోర్డులో మళ్ళా వీళ్ళకి సభ్యత్వం ఇప్పుడు దానికి మళ్ళీ తను తప్పుకొని తన కొడుకును పెట్టాడు ఎవరిని ఆ మోహిత్ రెడ్డిని అరే తిరుపతి మొత్తం తిరుమల దోచేశారే ఆ కల్తీ లడ్డు ఏంటి ఆ కల్తీ నెయ్యి ఇతను వాటా ఎంత ఇప్పుడు సుబ్బారెడ్డితో వాట భూమన కరుణాకర్ రెడ్డితో ఆట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో ఒక ఆట చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో ఒక వాట అరే తండ్రి కొడుకులు ఏ మూల చూసినా తిరుపతి చుట్టూ ఈళ్ళే నాలుగేపుల్లా నలుగు ఒకవైపు పెద్దిరెడ్డి ఆయన కొడుకు మిథున్ రెడ్డి ఇంకోవైపు చెవిరెడ్డి ఆయన కొడుకు మహిత్ రెడ్డి ఇంకోవైపు భూమన కరుణాకర్ రెడ్డి అభినయ రెడ్డి సార్ ఇప్పుడు మోహిత్ రెడ్డిని పిలిచే అవకాశం ఉందంటారా సిట్ అధికారులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉందంటే ఫార్టీ వన్ ఎంత ఆయన నంబరు నలభై ఒకటో ఉంది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటో అలా వస్తాయి వాళ్ళ నంబర్లు ఇప్పుడు నలభై ఒకటో ముద్దాయిగా మొన్నే పిలిచారు నోటీస్ అప్పుడు ఎందుకో మరి రాలేదు అంతకేందుకు మరి ఏ కారణం చెప్పాడు ఇప్పుడు ఇంతవరకు అతను ఎందుకు పిలవలేదు అంటే తండ్రిని ఒక్కడిని అరెస్ట్ చేస్తే చాలు కొడుకును బయట ఉంచుతామనుకుంటుందా సిట్ వాళ్ళ ప్రజల్లో చర్చ అప్పుడు నువ్వేసిన ప్రశ్నే కాదు ఇక్కడ జనం వేస్తున్న ప్రశ్నే అది చివిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు చివిరెడ్డి మహిత్ రెడ్డిని ఎందుకు వదిలేశారు మొన్న అతను మాట్లాడుతూ రేపొద్దున కొడుకును కూడా తీసుకొస్తారు ఇంకెందుకు మా ఆవిడ్ని మా రెండో కొడుకును కూడా తీసుకురండి అనో ఏదో అంటాడు అవినీతి కుంభకోణాలు చేసేటప్పుడు ఉండాలి ఆ బుద్ధి ప్రజల సొమ్ము దోచేటప్పుడు ఉండాలి ఆ బుద్ధి ఆ ఇంగిత జ్ఞానం ఇప్పుడు ఏడిస్తే వల వల్ల ప్రయోజనం ఏంటి బాధ్యతల గురించి చెప్పమని ప్రజలు అడుగుతున్నారు సార్ చనిపోయిన బాధ్యతల గురించి అంతే కదా వాళ్ళు ఏంటి మద్యం మద్యం వల్ల ఒక జిల్లాలో అంట ఏడు వేల మంది అంట తూర్పుగోదావరి జిల్లాలో జే బ్రాండ్ మద్యం దాగి ఏడు మంది చనిపోయారని అక్కడ సర్ప్ నివేదికలు డిఆర్డిఏ ఆరోగ్యశ్రీ నివేదికలు మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ఒక జిల్లాలో ఏడు వేల మంది అంటే పదమూడు ఉమ్మడి జిల్లాల్లో తొంభై వేల మంది లక్షల మంది లివర్ దెబ్బతింది కిడ్నీస్ దెబ్బతిన్నాయి అందులో ఇథనాల్ కాదు ఏది వీళ్ళు తయారు చేసింది మిథనాల్ అంట ఏది ఇదనాల్కి బదులు మిథనాల్ని ఉపయోగించి వీళ్ళు అసలు ఎలా వాళ్ళ కిడ్నీస్ నాశనం చేశారు లివర్స్ దెబ్బతిన్నాయంటే అది మందు కాదు అది విషం అంటున్నారు అంటే జనంతో విషం తాగించారు వీళ్ళేమో వేల కోట్లు దోచేశారు ఏ శిక్ష విధించాలి వీళ్ళకి ప్రజలు అంటున్నారు సార్ ఏ శిక్ష విధించినా వీళ్ళకి తక్కువేను అని అని మాట్లాడుతున్నారు ప్రజలు అంతే కదా మరి చనిపోయిన ప్రాణాలు తీసుకురాలేరు పాడైపోయినటువంటి కిడ్నీస్ మరి లివరు దెబ్బతిన్నళ్ళకి నరకం చూస్తున్నారు అనమాట ఇప్పుడు ఒకటి అసలు మద్యపాన నిషేధం అన్నాడు మద్యం రేట్లు పెంచానన్నాడు అసలు ఎలా నమ్మబలికారంటే ఏ విధంగా ప్రజల మోసం చేశారంటే నీకు అక్కడే కనపడతాను పిచ్చి మద్యం ప్రజలతో తాగిచ్చి వాళ్ళని చంపించి వాళ్ళ యొక్క రక్తం పీల్చి వీళ్ళు భవనాలు ప్యాలెస్లు కట్టుకున్నారు విదేశాల్లో వ్యాపారాలు చేస్తున్నారంటే క్షమార్హం కానీ నేరం అన్నమాట ఇవాళ కోర్టులు కూడా వీళ్ళకి బెయిల్ ఇవ్వట్లేదంటే కారణం అదే ఏది వీళ్ళు చేసింది ఇదొక సామూహిక హత్యాకాండ ఇది ఇదేంటంటే మానవ విషాదం అనమాట హ్యూమన్ ట్రాజడీ జగన్మోహన్ రెడ్డి ఇవాళ మరి ఈ మొత్తానికి అంతిమ లబ్ధిదారు అంటున్నాడు ఇప్పుడు ఇవాళ లాస్ట్ బెనిఫిషియరీ మొత్తం ఈ డబ్బు అంతా అతనికే చేరింది వేల కోట్ల బంగారం అంటున్నారు సినిమాలు తీశారు లేకపోతే రియల్ ఎస్టేట్లో బిజినెస్ పెట్టారు ఈ మొత్తం డబ్బు రికవరీ చేయటం కాదు ఆ డబ్బుని వాళ్ళ ఈ చనిపోయిన వాళ్ళ ఆ కుటుంబాలకి పరిహారంగా అందజేయాలి సో ఇదని చూసారు కదా ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి రోజుకు ఒకటి అయితే వెలుగులోకి వస్తుంది ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విజయనందర్ రెడ్డి ఇంట్లో అయితే తనిఖీలు జరుగుతున్నాయి ఇక ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం థ్యాంక్ యూ సార్ నమస్తే